అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం శివుడి అసలు కథ, మనకు తెలియని నిజాలు. శివుడు కేవలం దేవుడు మాత్రమే కాడు, ఆయన ఒక యోగి, ఒక తత్వవేత్త, ఒక సంహారకర్త మరియు ఒక సృష్టి ఆధారం. హిందూ ధర్మంలో మా భగవాను శివుడు త్రిమూర్తుల్లో ఒకరు మరియు ఇతర ఇద్దరు దేవుళ్ళు బ్రహ్మ సృష్టికర్త, విష్ణువు అలాగే పరిరక్షకుడు. శివుడు సంహారకర్త. కానీ సంహారం అంటే నాశనం కాదు, కొత్త ప్రారంభానికి మార్గం సిద్ధం చేయడం. శివుడు జననం ఒక రహస్యం. శివుడు జననం లేదని పురాణాలు చెప్తాయి. ఆయన అది అంతరహితుడు, మొదలు ముగింపు లేని శక్తి. ఒకసారి బ్రహ్మ విష్ణువులకు ఎవరు గొప్పవారు అనే వివాదం వచ్చింది. అప్పుడు ఆకాశంలో ఒక భారీ జ్యోతి స్తంభం ప్రత్యక్షమైంది. అది శివుడి రూపం. ఆ జ్యోతి స్తంభానికి ఆది అంతం కనబడలేదు. దాంతో ఇద్దరు శివుడి మహిమను అంగీకరించారు. శివుడు మహా యోగి. శివుడు కైలాస పర్వతంపై ధ్యానం చేస్తుంటాడు. ఆయన శరీరంపై బూడిద, మెడలో పాము, చేతిలో త్రిశూలం. ఇది ఏమి సూచిస్తుంది? బూడిద అంటే జీవితం తాత్కాలికమని అర్థం. పాము భయంపై ఆధిపత్యం. అలాగే త్రిశూలం సృష్టి, స్థితి, లయం. సముద్ర మథనం నీలకంఠుడు ఎలా అయ్యాడు? ఒకసారి దేవతలు అసురు కలిసి సముద్ర మథనం చేశారు. అప్పుడు హలాహల అనే విషం బయటకు వచ్చింది. అది ప్రపంచాన్ని నాశనం చేయబోతున్నప్పుడు శివుడు ఆ విషాన్ని తాగాడు. అది ఆయన గొంతులో ఆగిపోయింది. అందుకే ఆయన నీలకంఠుడు అనే పేరు వచ్చింది. శివుడు ప్రేమకు మరియు కుటుంబస్తుడు. శివుడు కేవలం యోగి మాత్రమే కాదు, ఆయన పార్వతీదేవితో వివాహం చేసుకున్నాడు. వారికి ఇద్దరు కుమారులు, ఒకళ్ళు వినాయకుడు, ఇంకొకళ్ళు కార్తికేయుడు. ఇది మనకు చెప్తుంది, ధ్యానం చేసేవాడు కూడా కుటుంబాన్ని ప్రేమించగలడు. తాండవం శివుడు యొక్క నృత్యం. శివుడు కోపంగా ఉన్నప్పుడు తాండవం చేస్తాడు. ఆ నృత్యం సృష్టి మరియు లయకు ప్రతీక. శివుడు ఈ రూపాన్ని నటరాజు అంటారు. ఆదిశక్తి సమయం విశ్వచలనాన్ని సూచిస్తుంది. శివుడి అసలు సందేశం ఏంటంటే, శివుడు మనకి నేర్పేది అహంకారం విడిచిపెట్టాలి, ధ్యానం చేయాలి, ప్రకృతిని గౌరవించాలి, జీవితం తాత్కాలికమని గుర్తించాలి. శివుడు భయంకరంగా కనిపించినా ఆయన హృదయం చాలా కరుణామయంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరికొన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఓం నమః శివాయ.